भ्यो नमः हरि ओम् गणानां त्वा गणवतिभवामेकं कीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पद आनुतभिः सीतासाधनं श्रे नमः प्रणवदेवी सरस्वतीवाचेभिर्वाचने वदे धीनामवित्रेव श्रे महासरस्वत्यै नमो नमः జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం ఈశ్వర మహాదేవి మహారూపి మహాకాళీ మహాలక్ష్మి మహా సరస్వతి అనుగ్రహ అందరికీ కూడా వచ్చేటువంటి ఏడవ తారీఖు తొమ్మిదో నెల ఇరవై ఇరవై ఐదు పౌర్ణిమ శనివారం రోజు భాద్రపద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం ఆ రోజు సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడటం వల్ల అందులోనూ కర్కాటక రాశి వారికి శతబిషా నక్షత్రయుక్త కుంభరాశి వారికి కర్కాటక రాశి వారికి ఈ యొక్క గ్రహణము అనేటువంటిది మిక్కిలి దోషంగా గోచరిస్తోంది అంతేకాకుండా ఈ యొక్క రాశి రాశివారు కర్కాటక రాశివారు వారు ఈ మూడు రాసులు వారు కూడా చంద్రగ్రహణ ప్రభావం వల్ల వచ్చేటువంటి నెలలో కొన్ని వినూత్మైనటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి ఆ మార్పులు ఏ విధంగా జరుగుతాయి ఈ గ్రహణ ప్రభావం వల్ల ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఏ విధమైన ప్రమాదాలు జరగబోతాయి అనేటువంటిది తెలుసుకుందాం ఇందులో ముఖ్యంగా భాద్రవద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం రోజు గ్రహణము అనేటువంటిది ఆరు గంటల ఎనిమిది నిమిషములకు చంద్రోదయం ప్రారంభమైతే చంద్రుడు అస్తమించేటువంటిది తెల్లవారుజామున ఆరు గంటల ఇరవై ఏడు నిమిషంలకు అయితే గ్రహణ సమయం ఐదు గంటల పంతొమ్మిది నిమిషం నుంచి గ్రహణ సమయం అనేటువంటి ప్రారంభమైపోతుంది గ్రహణము తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని జాగ్రత్తగా వినండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని ఆ యొక్క గ్రహణ మోక్షము అనేటువంటిది అంటే విడిపోవడం అనేటువంటిది ఒంటి గంట ఇరవై ఐదు నిమిషములకు గావిస్తుంది ఈ యొక్క సమయంలో చంద్రగ్రహణం సంభవించడం వల్ల అనేకమైనటువంటి మార్పులు ప్లానెట్లో జరిగి మీ జీవితంలో కొన్ని రాసుల వారికి అద్భుతాలు మరికొన్ని రాసుల వారికి అనర్థాలు కొంతమందికి అవకాశాలు అందిపుచ్చుకోవడానికి కావలసినటువంటి సమానాలు మరికొంతమందికి అనుష్ఠాన పనులకి దేవత యొక్క అనుగ్రహం పరిపూర్ణమైనటువంటి దేవతానుగ్రహము కలిగేటువంటి కోచనలు జరుగుతున్నాయి గ్రహణం సమయంలో సాయం వేళ ఐదు గంటల్లోగా భోజనం ఆచరించేయాలి ఈ గ్రహణం శనివారం రోజు శుద్ధ పౌర్ణమిలో ఏర్పడుతోంది కావున గర్భిణీ స్త్రీలు ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అందులోనూ ముఖ్యంగా కుంభ కర్కాటక మేన వృచ్చిక ఈ నాలుగు రాసులు వారు ఈ గ్రహణ ప్రభావం వల్ల ఏ విధమైన ఇబ్బందులు పడతారు అనేటువంటి విషయం దాంతోపాటుగా ఆర్థికంగా స్థిరపడ్డానికి ఈ గ్రహణం మనకి ఏ విధంగా సహాయపడుతుందా అనేటువంటి విషయాలు పరమశివుడి యొక్క అనుగ్రహంతో యథాశిక్తానుసారము కూడా ఈ గ్రహణంలో మీరు చేయవలసిన పనులు చేయకూడ పనులు ఏ పని చేస్తే కలిసి వస్తుంది ఏ పని చేస్తే మీరు ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయాన్ని మీకు కూలంకషంగా తెలియజేయడం జరుగుతుంది మేషం ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా జరిగేటువంటి అన్ని విషయాలని కూడా మీకు క్లుప్తంగా ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది మిథున రాశి మిథున రాశి వారికి ఈ గ్రహణము అనేటువంటిది భాద్రపద భాద్రపద మాస శుద్ధ పౌర్ణమి శనివారం రోజు సంభవిస్తున్నటువంటి గ్రహణం మీరు అనుష్ఠానం చేయడం వల్ల అంటే మీకు మీ గురువులు ఇచ్చినటువంటి మంత్రాన్ని పఠించడం కానీ లేదా మీ కుల దేవత కానీ గ్రామ దేవత కానీ ఇష్టదేవాన్ని కానీ ఆరాధిస్తూ ఉండడం వల్ల మానసికమైనటువంటి ఆందోళన తగ్గి మనస్ ప్రశాంతత అనేటువంటి జీవితం గడపడానికి మంచి అవకాశాలు మాత్రమే కనబడతాయి అద్భుతాలు కావలసినటువంటి అవకాశాలు వచ్చే విధాలు ఈ మిథున రాశి వారికి కనబడడం లేదు కేవలం మనస్ ప్రశాంతమైన జీవితం గడుపుతూ గందరగోళ ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా మీరు అనుకున్నటువంటి పనులు పూర్తి చేయడానికి మాత్రమే ఈ గ్రహణం మీకు ఉపయోగపడుతుంది అంతేకాకుండా మిథున రాశిలో వారికి ఈ గ్రహణంలో మీరు చేసేటువంటి జపం ఏదైతే ఉంటుందో దాని ఆధారంగా చంద్రుడు సంతృష్టి తడి మీకు ఇంతకుముందు గాబరా కానీ ఏదన్నా విషయంలో తొందరబాటు తొత్తుబాటులు అంటారు అటువంటి వ్యవస్థలు జరుగుతూ ఇంతకుముందు మీరు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయం వల్ల వచ్చేటువంటి గొడవలు అనేటువంటి తగ్గి వారి యొక్క వాతావరణంలో మీరు శృతిలో తప్పిపోయి గన్నం గట్టిక్కేటువంటి అవకాశం ఈ యొక్క మిథున రాశి వారికి గ్రహణంలో చేసేటువంటి అనుష్ఠానం ఆధారంగా లభిస్తూ ఉంటుంది కావున మిథున రాశి వారు ఈ గ్రహణ సమయంలో అనుష్ఠానం గావించుకోండి ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఇది ఒక మంచి అవకాశం ఉద్యోగంలో ఎప్పటి నుంచో ప్రమోషన్ చూస్తూ ఎంత కష్టపడినా నన్ను నా పది అధికారి గుర్తించట్లేదు అనుకున్నవారు ఈ గ్రహణ సమయంలో నారాయణ్ణి జపిస్తూ ఉండడం వల్ల మీ పై అధికారులు మిమ్మల్ని గుర్తించడం దాంతో పాటుగా మీకు ప్రమోషన్లు ఇచ్చి మీ జీతవత్యం అనేటువంటిది పెరగడం ఆర్థికంగా ఒక వ్యక్తి ఎక్కడానికి మంచి అవకాశం కలుగుతూ ఉంటుంది మిథున్ రాశి వారు ఈ గ్రహణ సమయంలో మీరు కుజుండ్ కానీ గురు జపం కానీ ఆచరిస్తూ ఉండడం వల్ల ఇంతకుముందు ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో శారీరకంగా మానసికంగా ఆ ఇబ్బందులు తొలగి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఒక అవకాశం అనేది లభిస్తూ ఉంటుంది ఇక గర్భిణీ స్త్రీల విషయానికి వస్తే కనుక సాయం వేళ ఐదు గంటల నుంచి వీరు ఏదన్నా ఘన పదార్థాలు తీసుకోవడం మానేసి ద్రవ పదార్థాలు మాత్రం స్వీకరించండి మిథున రాశి వారు సంతాన యుక్తంలో ఉన్నటువంటి వారికి పుత్రికా సంతానం కలిగే అవకాశం ఎక్కువ లభిస్తుంది ఈ గ్రహణ సమయంలో ఖచ్చితంగా పడుకునేటప్పుడు కాలు ఇలా వేసుకుని పడుకోవద్దు ఇలా నిలువుగా వేసుకుని పడుకోవడం వల్ల మీకు పుట్టేటువంటి శిశువు పరిపూర్ణ ఆరోగ్యంతో పుడతాడు ఈ గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా మిథున రాశి వారు జాగ్రత్తలు పాటిస్తూ మీ యొక్క మనోభాంధ్యను పరమశివుడు తీర్చే విధంగా అనుష్ఠానం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని వినియోగించవలసిందా తెలియజేయడం జరుగుతోంది